homeo పశువైద్య విజ్ఞానము గ్రంథరచన శ్రీ బాసంశెట్టి వెంకట్రావు గారు. 77వ భాగం చికిత్సా భాగము nalla_thegulu. కారణములు: బురద నేలలోని తుంగ, తూడు, అల్లి మొదలగు నీటిగడ్డిని తినుట చేత రక్తములో శక్తి నశించి నీరుగా మారియుండుట చేత ఈ వ్యాధి వచ్చుచున్నది. ఇదియు అంటురోగమే. లక్షణాలు: ఇది ఎక్కువగా చిన్న వయసులో ఉన్న దూడలకును, నీటిలో బయలుదేరిన గడ్డి తినిన పశువులకు వచ్చుచుండును. చర్మం క్రింద చిన్న చిన్న గడ్డలు లేచుటయే దీని ముఖ్య లక్షణములు. ఇవి చేతితో అదిమి చూచినా కనిపించును. రక్త సంబంధమైన రోగమగుటచే పశువును త్వరలో చంపును. ఆరోగ్య విధులు: పశువును ఆరోగ్యమైన చోట విడిగా ఉంచవలెను. బురద నేలలలోని గడ్డిని మేపుట మాని రక్తవృద్ధియగు మేత పెట్టవలెను. చికిత్స: ఎకినేషియా మదర్ టించర్. దీనిని రోగ ప్రారంభమున 5 cc injection చేసిన రోగము నివారణగును. నీటిలో కలిపి లోనికి కూడా పట్టవచ్చును. కాలిఫాస్ 6 మరియు 200 రక్తం విషతుల్యం కాకుండానే రోగం నివారించును. ఫెరంఫాస్ 6 30 రోగ ప్రారంభమున దీనిని ఇచ్చిన రక్తమునకు బలం చేకూర్చి రోగమును నిర్మూలించును. 77వ భాగం సమాప్తం.